హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పీతల పులుసు ఈ విధంగా పెడితే పీతలంటే ఇష్టంగా తినని వారు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను. ఈ పీతల్ని క్లీన్ చేసే అతను మాకు చేపలు తీసుకొచ్చే అతనండి. ఇలా ఫస్ట్ ఈ కాళ్ళు ఇవి తీస్తున్నాడు. అంటే అన్నీ ఫ్రెష్గా ఉండే తీసుకొస్తాడు మాకు. చేపలైనా కానీ ఇలా పీతలైనా రొయ్యలైనా కానీ ఫ్రెష్గా ఉన్నాయి మాకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. చూడండి ఎలా చేస్తున్నాడో. వీటిల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇవి చాలామంది తినడానికి ఇష్టపడరు కానీ కానీ తింటే మాత్రం చాలా మంచిదండి. చూడండి అన్నీ కూడా ఇవాళ ఇలా క్లీన్ చేసి ఇచ్చాడు. ఇప్పుడు వీటిని కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి నేను తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. సీ ఫుడ్ కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు క్వాంటిటీలో వచ్చేసి రెండు కిలోల పైన ఉన్నాయి. ఇందులోకి చింతపండు పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానపెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో చూపిస్తున్నంత ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు మూడు కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత రెండు పచ్చిమిర్చి వేసి మరీ మెత్తగా కాకుండా ఫోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసుకోవాలి. నాలుగైదు స్పూన్ల ఆయిల్ పడుతుందండి. నేనైతే వేరుశనగ నూనెతోటి మీకు చేసి చూపిస్తున్నాను. ఈ ఆయిల్తో చేస్తేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. అంటే మరీ మెత్తగా మిక్సీ పట్టేసామనుకోండి కూర అనేది కొంచెం స్వీట్ తనం వస్తుంది. అందుకని నేను ఇలా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టమని చెప్పాను. తర్వాత మిక్సీ పట్టేటప్పుడు రెండు పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగా కూడా వేయించకూడదండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరుకున్న వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పు వేసుకోండి. మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను గరం మసాలా, హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేయించి మిక్సీ పట్టుకుని పెట్టుకున్నానండి, వాటినే వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు కూడా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పీతలు వేసుకోవాలండి. మన ఛానల్లో పీతల ఇగురు కూడా ఉంది, ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి. పీతలు వేసిన తర్వాత ఇవన్నీ కూడా పట్టేలాగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. ఇందాక చూపించాను కదా, ఆ చింతపండు పులుసు తీసి పోసుకోవాలి. మరీ పులుపు ఎక్కువ వేసుకున్నా కానీ అంత టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసేసి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. పీతలు త్వరగానే ఉడికిపోతాయి. చూడండి, మీకు ఇరవై ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. గంటలు అనేది ఇందాక బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, ఇప్పుడు చక్కగా ఆరెంజ్ కలర్లోకి వచ్చేసినాయి. చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవటమే. మీరు కూడా తప్పకుండా ఇలా పీతల పులుసు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ పీతల పులుసు కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.